రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. వాళ్ళు ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడెక్కినాక బండమల్లన్న అన్నట్టుగా బీసీలను మోసం చేసేటువంటి, తొండి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వారు కానీ, అదేవిధంగా జాతీయ అగ్రనాయకత్వం ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క బీసీల గురించి వారు మాట్లాడుతున్నటువంటి సందర్భం. కానీ అదే పార్టీ నుంచి ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి వారు మాత్రం మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని తిప్పికొట్టడానికి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డికి బీసీలకు జరుగుతున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో నిరుద్యోగులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా రోడ్ల మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు మీరు ఒకవేళ కులగణన చేయకుండా, అదేవిధంగా 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా గనక మీరు ఎన్నికలకు పోతే గనక ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని చెప్పేసి, ఈ రాష్ట్రంలో మరో తెలంగాణ ఉద్యమాన్ని తలపించేటువంటి పోరాటాన్ని చేయడానికి మేమంతా కూడా యువకులము ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ తరఫున, All India OBC Youth Federation తరఫున సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరో తెలంగాణ పోరాటాన్ని తలపించంగా పోరాటం చేస్తాం. భారత స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మేము, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి మేము, రైతాంగ సాయుధ పోరాటం చేసినటువంటి మేము, భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసినటువంటి మేము నేడు మా బీసీ బతుకులు మార్చుకోవడానికి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి All India OBC Youth Federation తరఫున నేను సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క సామూహిక నిరాహార దీక్షలో కూడా మా కమిటీ నుంచి కూడా సభ్యులందరం కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాను.